బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు మత పెద్దల ప్రవచనాలతో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వారిని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కలిసి శుభాకాంక్షలను తెలుపుతూ తోటి వారి పట్ల ప్రేమ, త్యాగం, కరుణ, సహనంగా ఉండాలనే సందేశం ఇచ్చే బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు ఆనందోత్సవాల్లో జరుపుకోవాలని కోరారు.
ముస్లిం సోదరుల బక్రీదు, ముస్లిం సోదరులకు అందరికీ కూడా ఈదుల్ అదా ముబారక్ చెప్తూ, ఈరోజు చాలా విశిష్టమైన రోజు ముస్లిం సోదరులు. అల్లా ఏదైతే చెప్పినారో మహమ్మద్ ప్రాఫెట్ గారు, బీద ప్రజలకు ఏది చేసినా కానీ బీద ప్రజలకు కూడా ఆదుకోవాలని ఏదైతే ఖురాన్లో చెప్పినారో, ఈరోజు బక్రీద్ రోజు బీద ప్రజలకు ఆదుకునే ఒక అవకాశము ఈ బక్రీద్ కల్పిస్తుంది.